Comrades, CPIML new democracy ఆధ్వర్యంలో ఈరోజు ఇల్లెందు పార్టీ ఆఫీసులో అఖిల పక్షాలతోటి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మధ్య భారతదేశంలో కగారు పేరుతోటి కేంద్ర మతోన్మాద మోడీ ప్రభుత్వం ఆదివాసీ గిరిజనుల పైన దాడులు చేస్తూ హత్యలు చేస్తున్నటువంటి ఒక స్థితి ఉన్నది. ఆ ప్రాంతంలో 7 లక్షల సైన్యాన్ని దింపింది. అడవినంతా విధ్వంసం చేస్తూ పర్యావరణాన్ని సృష్టిస్తున్నది. ఎందుకు అనేటువంటిది అంటే, అడవిలో ఉండేటువంటి 89 రకాల ఖనిజ సంపదలు ఏవైతున్నాయో ఈ సంపదలన్నింటినీ కార్పొరేట్ కంపెనీలకి అప్పగించడానికి చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నది. దీన్ని వ్యతిరేకించినందుకు ఆదివాసీ గిరిజన జాతిని జనవరి నుంచి ఇప్పటి వరకు దాదాపు 500 మందికి పైగా హత్య చేయటం అనేటువంటి జరిగింది. ఈ హత్యని తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే మావోయిస్టులు చర్చలకి ముందుకొచ్చారు. చర్చల ద్వారా సమస్యని పరిష్కరించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు అఖిలపక్ష సమావేశం, ఈరోజు ఈ సమావేశంలో ముఖ్యంగా తీర్మానించింది ఏంటంటే, కర్రెగుట్ట ప్రాంతంలో ఏర్పాటు చేసిన సైన్యాన్ని మొత్తం టోటల్గా వెనక్కి తీసుకురావాలి, ఆదివాసుల పైన జరుగుతున్న దాడుల్ని ఆఫ్ చేయాలి, 7 లక్షల సైన్యాన్ని వెనక్కి తీసుకురావాలి, మావోయిస్టులతోటి తక్షణమే చర్చలు జరపాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఆదివాసీని హత్య చేయటమే లక్ష్యంగా కొనసాగిస్తుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా CPIML new డెమోక్రసీతో పాటు సిపిఐ, సిపిఎం, ఆదివాసీ సంఘాలు, రాజకీయ పార్టీలు, ఆ తర్వాత కాంగ్రెస్, ఇతర రాజకీయ పార్టీలు అన్నిటితోటి 13వ తారీఖున ఇల్లెందులో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ప్రదర్శనలో అన్ని వర్గాల ప్రజానీకం పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానం చేయటం అనేటువంటిది జరిగింది.